తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాల కడలిపై యోగ నిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉంది. దరిద్ర బాధలతో బాధపడుతున్నవారు, విష్ణు సాహిత్యాన్ని కోరుకునేవారు ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పకుండా ఆరాధించాలి. అయితే తొలి ఏకాదశి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి? ఉపవాస దీక్షను ఎలా పాటించాలి? ఈరోజు ఏమీ తినకుండా ఉండలేని వారు ఏం పాటించాలి, ఏం తినాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి వ్రతము అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చెయ్యకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఆ తరువాత తల స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు కట్టుకుని నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తరువాత లక్ష్మీనారాయణల పటానికి లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చెయ్యాలి. ఎందుకు అంటే విష్ణువు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి ఎంత అలంకరణ చేస్తే అంత ఇష్టం. ముందుగా ఆచమనం చేసి ఆవునెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటేనే ప్రత్యేక పర్వదినం కాబట్టి ముందుగా వినాయకుణ్ణి పూజించాలి. ముందుగా పసుపు గణపతిని చేసి అందులో వినాయకుణ్ణి ఆవాహన చేసి ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. స్వామికి అంటే వినాయకుడికి చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఆ తరువాత విష్ణుమూర్తిని తులసి మాలలతో అలంకరించాలి. విష్ణుమూర్తిని ఈరోజు తులసిలతో పూజించడం వల్ల అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. తులసి లేకుండా విష్ణు పూజ సంపూర్ణం కాదు కాబట్టి తప్పనిసరిగా తులసిని స్వామికి సమర్పించండి. ఇంకా మీకు దొరికే పువ్వులతో స్వామిని అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. ఈరోజు ముఖ్యంగా పేలాల పిండిని మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా చేస్తే ఆ లక్ష్మీనారాయణల కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అదేవిధంగా ఈరోజు గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణు అష్టోత్తరం, అలాగే భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం కలుగుతుంది.
ఇక మంత్రాలు రాని వారు ఏం చెయ్యాలి అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా చాలు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని గోవిందా గోవిందా అని మనస్ఫూర్తిగా స్మరించినా చాలు. ఆయన కృపకు మీరు పాత్రులు అయినట్లే. అయితే మనం విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించేటప్పుడు పొరపాటున కూడా తులసి పసుపు గణపతికి తగలకూడదు. పసుపు గణపతికి తులసిని సమర్పించకూడదు. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే మనం సమర్పించే పత్రాలతో పాటు తులసిని వినాయకుడికి సమర్పించవచ్చు. ఇక మిగతా రోజుల్లో తులసిని వినాయకుడికి సమర్పించకూడదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చాకే ఉపవాసాన్ని ముగించాలి. అలాగే తొలి ఏకాదశి ఉపవాస దీక్షను చాలామంది కఠినంగా చేస్తారు. కొంతమంది ఆరోగ్యం బాగోలేదు, ఓపిక లేదు, ఉపవాసం చేయలేమని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు పాలు, పళ్ళు, పళ్ళ రసాలు తీసుకుని ఉపవాస దీక్షను కొనసాగించవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక్క పూట భోంచేసి రాత్రి పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఈ విధంగా తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం. కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేలుకుని విష్ణు పారాయణ చేయడం వల్ల జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం మళ్లీ విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితులకి స్వయం పాకమిచ్చి ఆ తర్వాత భోంచేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందవచ్చు. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. కానీ అలా చేయడం మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పళ్ళు, పళ్ళ రసాలు తీసుకుని ఉపవాసం చేయడం మంచిది. కేవలం అన్నం అలాగే వండిన పదార్థాలు తీసుకోకుండా ఉండాలి. అయితే చాలామందికి వచ్చే సందేహం ఏంటి అంటే ఉపవాసం ఉన్నవారు స్వామికి పెట్టిన నైవేద్యాన్ని, పేలాల పిండిని తినవచ్చా అని. దీంట్లో ఎటువంటి సందేహమూ లేదు. ఉపవాసం ఉండేవారు అంటే కటిక ఉపవాసాన్ని ఆచరించేవారు కూడా ఈరోజు స్వామికి నైవేద్యంగా పెట్టిన దానిని ప్రసాదంగా తినవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహమూ లేదు.
అదేవిధంగా తొలి ఏకాదశి రోజు గోవుకు పూజ చేస్తే కూడా ఎంతో మంచిది. ఇక మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, మనసుని దేవుడికి దగ్గరగా ఉంచడం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనము ఉండదు. అలాగే రాత్రి జాగరణ చెయ్యాలి కదా అని రాత్రి మాటలు టీవీలో వచ్చే సినిమాలు అవి చూడకూడదు. కాబట్టి మీకు వీలైతేనే ఉపవాస దీక్షను చేయండి, లేదా స్వామిని మనసారా వేడుకున్నా మనపై అతని అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఇక జాగరణ చేసేవారు అంటే రాత్రంతా నిద్ర లేకుండా ఉండేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినాలి లేదా చదవాలి. ఇలా పురాణ పఠనం చేస్తూ జాగరణ చెయ్యాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్ర బాధలను పోగొట్టుకుని విష్ణు సాన్నిధ్యాన్ని పొందండి. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైనా సరే ఇంట్లో ఈ ఒక్క ముగ్గు వేస్తే చాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు ఎవరైనా సరే విష్ణుకు సంబంధించిన ఆలయానికి వెళ్ళండి. శ్రీరాముడి ఆలయానికి లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఆలయానికి లేదా వెంకటేశ్వరుడి ఆలయానికి, ఈ విధంగా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ప్రత్యేకంగా ఆడవాళ్ళు ఈ తొలి ఏకాదశి రోజున ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తి ప్రాంగణంలో స్వస్తి గుర్తు వేసి ముగ్గు పెట్టండి. తొలి ఏకాదశి రోజు ఆడవాళ్లు ఎవరైతే స్వామికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి రంగులతో స్వస్తిక్ గుర్తు వేసి ముగ్గును తీర్చిదిద్దుతారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు మీరు గోపూజ చేస్తే అద్భుత ఫలితాలు మీకు కలుగుతాయి. ఈరోజు ఆవు కనిపిస్తే ఆవుకు నమస్కారం చేసుకుని ఆవు తోకకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆవుకు ప్రదక్షిణలు చేసి దానికి ఏదైనా తినిపించండి. తొలి ఏకాదశి రోజు ఆవుకు ఏదైనా తినిపించి ప్రదక్షిణ చేస్తే కూడా జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, సకల సంపదలు కలుగుతాయి. అదేవిధంగా ఈ తొలి ఏకాదశి రోజు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చదువుకుంటే చాలు, రుణబాధలన్నీ తగ్గిపోతాయి. ఉద్యోగంలో విజయం కలుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. మరి అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదే స్వామి యొక్క అష్టాక్షరి మంత్రం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ఈ తొలి ఏకాదశి రోజు మీకు వీలైనన్ని సార్లు చదువుకోండి. తొలి ఏకాదశి రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజు ఈ కథను వింటారో లేక చెప్తారో అలాంటి వారికి సకల శుభాలు కలిగి లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. ఒకసారి జైమిని మహర్షి తన గురువుగారైన వ్యాస మహర్షి దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీరేమి అనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఉపవాసం ఎలా చేయాలి? ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలగజేయండి అని కోరతాడు. అప్పుడు వ్యాసుడు చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు. మంచి ప్రశ్నే అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమందికి మాత్రమే తెలుసుకోవాలి అనే జ్ఞానం కలుగుతుంది. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది అని ఇలా చెప్పసాగాడు మహర్షి. జైమిని మహర్షి, శ్రద్ధగా విను. సృష్టి జరిగిన తర్వాత భగవంతుడైన విష్ణువు పాపానికి మానవీకరణ చేయదలచి పాప పురుషుణ్ణి సృష్టించాడు. జీవుడు చేసిన పాపాలు కర్మలను బట్టి వారికి శిక్షణ విధించడం ఈ పాప పురుషుడి పని. ఇదిలా ఉండగా ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరకు వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు ఏడుపులు విన్న విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు. యమధర్మరాజా, ఎవరు వీళ్ళందరూ? ఎందుకు నువ్వు ఇలా వీళ్ళని శిక్షిస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తాడు. స్వామి, మీరు పాప పురుషుణ్ణి సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని కర్తవ్యాన్ని నెరవేరుస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేస్తారో వారికి శిక్షను ఇస్తున్నాడు అని తెలియచేశాడు. అప్పుడు విష్ణువు ఇలా అంటాడు. మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుంది అని అడుగుతాడు. దానికి యమధర్మరాజు ఇలా సమాధానం చెప్తాడు. స్వామి, నాకేం తెలుస్తుంది? మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ ఒక స్త్రీ రూపాన్ని దాలుస్తుంది.
ఆమె ఇలా పలుకుతుంది, ఎవరైతే ఈరోజు నా ప్రభువును స్మరిస్తారో, ఎవరైతే ఈరోజు నా ప్రభువును ఆరాధిస్తారో వారి వారి పాపాల నుండి విముక్తిని పొందుతారు. ఇదే నా వాగ్దానమని పలుకుతుంది. ఇది విన్న యమలోకంలో ఉన్న పాపులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి వారి పాపాల నుండి విముక్తిని పొందుతారు. అప్పుడు కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నిన్నెవరు పంపించారు అని. దానికి కరుణ ఇలా సమాధానం చెప్తుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదశిని, మీ సేవలో నేను ఒక దానిని అని పలుకుతుంది. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చితే అదే నేను. దయచేసి మీరు నాకు అనుమతి ఇవ్వండి. విశ్వంలో ఈరోజు ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి పాపాల నుంచి విముక్తి కలిగేలా, ఈ యమలోకంలో ఉన్న పాపులు వారి పాపాల నుండి ఎలా విముక్తిని పొందుతున్నారో అలాగే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగించే అవకాశం ఇవ్వండి అని కోరింది. అంతటా విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి వారి పాపాల నుండి విముక్తిని పొందుతారు. ఇది చూసిన పాపపురుషుడు ఇలా పలుకుతాడు, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వారి వారి పాపాలను తొలగించుకుంటున్నారు. మరి నేనేం చెయ్యాలి? నా పుట్టుకకు అర్థమేముంది? జీవులు పాపాలు చేసినా మిమ్మల్ని స్మరించి పాప విముక్తిని పొందుతున్నారు అని అడగగా దానికి మహావిష్ణువు ఇలా చెప్పాడు, పాపపురుష, ఇక నీ అవసరం లేదు, నా రాజ్యాన్ని వదిలి వెళ్ళిపో అని అన్నాడు. దానికి పాపపురుషుడు ఇలా పలుకుతాడు, స్వామి జగన్నాథ, స్థితి కారక, నేను ఎక్కడికి వెళ్ళాలి స్వామి అని దీనంగా అడుగుతాడు. దానికి మహావిష్ణువు ఇలా చెప్తాడు, ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నెరవేర్చు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కో అని అంటాడు విష్ణువు. దానికి పాపపురుషుడు, స్వామి, ఎక్కడ తలదాచుకోను అని అడుగుతాడు. దానికి మహావిష్ణువు ఇలా చెప్తాడు, ఏకాదశి రోజు నీవు ధాన్యాల్లోకి వెళ్ళి దాకో అంటాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుషుడు ధాన్యంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం పాపమని పెద్దలు చెప్తూ ఉంటారు.
అప్పుడు వ్యాసుడు ఇంకా ఇలా తెలిపాడు. మనకు ఉండే పదకొండు సూక్ష్మ జ్ఞానాలు పరమాత్ముని మీద లగ్నం చేయడమే ఉపవాసం వెనుక ఉన్న ఉద్దేశం. ఏకాదశిలో ఏక అంటే ఒకటి, దశ అంటే పది, మొత్తము కలిపి పదకొండు. దీంట్లో ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒక మనసు, మొత్తము కలిపి పదకొండు. ఈ పదకొండు సూక్ష్మ జ్ఞానాలతో మహావిష్ణువుకు దగ్గరగా ఉండడమే ఏకాదశి ఉపవాసం. ఈరోజు నిద్ర తిండి మానేసి పదకొండు జ్ఞానేంద్రియాలను భగవంతుడిపై లగ్నం చేయండి. అలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి అని వ్యాసుడు భరద్వాజుడికి తెలియచేశాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను విని రావి ఆకులతో ఈ పరిహారాన్ని చేస్తే చాలు, సకల పాపాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ.